ప్రాంతంలో పనిచేస్తున్న సిహెచ్ఓలకు సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత.
రాష్ట్ర వ్యాప్తంగా సిహెచ్ఓలు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నిరసన తెలుపుతున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో నిర్వహిస్తున్న నిరసనకు ఏఐటీయూసీ రాష్ట్ర కో కన్వీనర్ అమర్ మద్దతు ప్రకటించారు. మంగళవారం నిరసన ప్రాంగణానికి చేరుకున్న ఆయన వైద్య సేవలు అందిస్తున్న సిహెచ్ఓల కష్టాలను ప్రభుత్వం గుర్తించాలన్నారు. వారికి ఇవ్వాల్సిన 38,200 నగదును తగ్గించి ఇవ్వడం సరికాదని, దీనివల్ల వారి జీవనం కష్టతరమవుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. 6 సంవత్సరాలుగా పనిచేస్తున్న సిహెచ్ఓలకు ప్రభుత్వం నుంచి అందాల్సిన రాయితీలను వెంటనే అందించాలని ఆయన డిమాండ్ చేశారు. అల్లూరి ఏజెన్సీలో ఆదివాసీ ప్రాంతాల్లో పనిచేస్తున్న వీరికి ప్రభుత్వం మరింత చేయూత ఇవ్వాలని కోరారు. సమస్యలు పరిష్కరించకపోతే ఆందోళనను ఉధృతం చేస్తామని అమర్ హెచ్చరించారు.
పేరు అమర్, ఏఐటీయూసీ అల్లూరి సీతారామరాజు జిల్లా కోకన్వీనర్గా బాధ్యతలు ఉన్నా. ఈరోజు సిహెచ్ఓలు నిన్నటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా దీక్షలు ప్రారంభించడం జరిగింది. ఈరోజు వైద్య విభాగంలో ఎమ్మెల్యేహెచ్పీలుగా ఉన్నటువంటి సిహెచ్వీలు అందరూ కూడా తమ హక్కులు సాధించుకోవడం కోసం, తమ సమస్యల పరిష్కారం కోసం రోడ్లెక్కి విధులు బహిష్కారం చేసుకొని ఈరోజు టెంట్ల కిందే తమ నిరసన ప్రదర్శించిన పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి స్పందన లేకుండా నిర్లక్ష్యం చేయడం సరైన పద్ధతి కాదని చెప్తున్నాం. ఎందుకంటే యాజ్ పర్ నామ్స్ ప్రకారం వీళ్ళకి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారం ఇవ్వాల్సినటువంటి ఎలివేషన్స్తో సహా ఇవ్వాల్సిన పరిస్థితి లేకుండా వీళ్ళకి 38,200 రూపాయలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటే ఈరోజు కుదించుకొని తక్కువ డబ్బులు ఇవ్వడం కూడా సరైన పద్ధతి కాదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గిరిజన ప్రాంతంలో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ఉన్నారు. కనీసం అక్కడ ఏదో మైదాన ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి విధులు నిర్వహిస్తున్నటువంటి ఆ సిహెచ్ఓకి కనీసం అకామిడేషన్ ఏర్పాటు చేసేటటువంటి పరిస్థితి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. ఆ మారుమూల ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో ఎవరైనా రెంట్కి ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుందా? ఏ ఇల్లు అయినా సరే ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు. అయినప్పటికీ కూడా ఎక్కడో పాడేరు నుంచి లేదా మారుమూల ప్రాంతాల్లో పనిచేస్తూ అక్కడ చేస్తున్నటువంటి వాళ్ళు టీఏడిఏలు ఇచ్చే పరిస్థితి లేదు, ఎలివెన్స్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు ఇంత నిర్లక్ష్యం చేయడము సరైన పద్ధతి కాదు. ఇంత నిర్లక్ష్యం చేయడం అంటే మీరు ఉద్యోగుల పట్ల నిర్లక్ష్యం చేయడం కాదని మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు గిరిజన ప్రజల పట్ల ఈరోజు టీడీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళే టైంకి ఎంత అవుతుంది? మళ్ళీ ఎఫ్ఆర్ఎస్ పెట్టారు, ఫేస్ రికగ్నైజేషన్ సర్వీసెస్ అని. ఫేస్ రికగ్నైజేషన్ అక్కడ మారుమూల ప్రాంతాలు ఈరోజు గంట ఉంటే బిఎస్ఎన్ఎల్ సిగ్నల్, గంట పోతే బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ ఉండదు.
ఈరోజు మైదాన ప్రాంతంలో కాకుండా గిరిజన ప్రాంతంలో ఎక్కువగా బిఎస్ఎన్ఎల్ కస్టమర్లు ఎక్కువ ఉంటారు. అలాంటిది అక్కడ మారుమూల ప్రాంతాల్లో పోయిన తర్వాత సిగ్నల్ లేకపోతే ఫేస్ రికగ్నైజ్ సర్వీసెస్ ఏ విధంగా వాళ్ళు మేము డ్యూటీకి వచ్చామా రాలేదా అని ఏ విధంగా చెప్పుకోగలుగుతారని చెప్పి మేము టీడీపీ ప్రభుత్వం ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇక్కడ బిఎస్ఎన్ఎల్ సర్వీసెస్ సక్రమంగా లేకపోవడం వల్ల కూడా ప్రధానంగా వీళ్ళు విధులకు హాజరయ్యారా హాజరవ్వలేదా అనేది కూడా ఒక ప్రధానమైనటువంటి అంశంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. కాబట్టి ఈ మెడికల్ ఎమర్జెన్సీ సర్వీసెస్లో భాగమైనటువంటి మెడికల్ డిపార్ట్మెంట్కి
చేస్తున్న సిహెచ్ఓస్కి ఈ ఎఫ్ఆర్ఎస్ అనేది మాకు పూర్తిగా తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మేము ఇప్పుడున్న పొజిషన్లోని ఒక్కొక్కసారి మేము సబ్ సెంటర్స్లో ఉంటాము, లేకపోతే మేము ఫీల్డ్ లెవెల్లో కొన్ని విలేజెస్ వెళ్తాము, అక్కడ సిగ్నల్స్ అనేది మాకు ఉండదు. సో ఫీల్డ్ లెవెల్లో ఉన్న స్టాఫ్ని ఎఫ్ఆర్ఎస్ తొలగించాలని కోరుకుంటున్నాము. మాకు 38,200 వచ్చేది, ఇంకా మిగతా రిమైనింగ్ 800 పిఎఫ్లో పోయేది. సడన్గా పిఎఫ్ అనేది ఒక సంవత్సరం నుంచి కట్ చేయట్లేదు. ఎందువల్ల కట్ చేయట్లేదు అనేది మేము డిఎంహెచ్ఓ ఆఫీస్కి రిప్రజెంటేషన్ ఇచ్చాము, అలాగే సిఎఫ్డబ్ల్యూ కూడా వెళ్ళి అడిగాము. బట్ ఎవరు మాకు క్లారిటీగా ఎందువల్ల ఇది స్టాప్ చేశారనేది చెప్పలేదు. నెక్స్ట్ ఎన్హెచ్ఎంలో 23% హైక్ అనేది అమలు చేశారు వాళ్ళకి. ఓన్లీ సిహెచ్ఓస్ ఎన్హెచ్ఎంలో వర్క్ చేస్తున్న మాకు అది ఇంక్లూడ్ చేయలేదు. ఎందువల్ల మాకు ఇంక్లూడ్ చేయలేదు అన్నది కూడా మాకు రీజన్ కావాలి. నెక్స్ట్ ఏజెన్సీ ప్రాంతంలో మేము వర్క్ చేస్తున్నాము, అది 24/7 కూడా చేస్తున్నాము. మాది 9 to 4 job అయినప్పటికీ నైట్ కాల్స్ అయినా వస్తున్న 104 ఫోన్ చేయడం కానీ వాళ్ళకి షిఫ్ట్ చేయడం వంటివి ఎన్నో చేస్తున్నాము. బట్ మాకంటూ ట్రైబల్ ఎలవెన్సెస్ లేవు. దయచేసి మాకు ట్రైబల్ ఎలవెన్సెస్ కూడా ఇప్పించాలని మేము కోరుకుంటున్నాము. ఇన్సెంటివ్స్ అనేది మాకు 10 మంత్స్ నుంచి ఇన్సెంటివ్స్ అనేది స్టాప్ అయిపోయింది. సో అప్పట్లో అయితే 3 years back with incentive salary plus incentives కలిపి మాకు వచ్చేది. ఇప్పుడు మాకు అసలు మా శాలరీ సరిపోవట్లేదు. 24,000 అనేది మాకు చాలా తక్కువ. చాలా మంది బీఎస్సీ నర్సింగ్స్ కంప్లీట్ చేసి ఎంఎస్సీ నర్సింగ్ ఎంబీఎస్ చేసి ఇక్కడ మేము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా వర్క్ చేస్తున్నాము. మాకు స్టార్టింగ్ 38,200 ఇచ్చారు. సో అదే విధంగా మా శాలరీ మాకు ఇవ్వడానికి ఎందుకు ప్రాబ్లం వస్తుందో తెలీదు. ఇప్పుడు ప్రతి ఒక్క సిహెచ్ 24,000 తీసుకుంటున్నాము. సో మా శాలరీస్ మాకు ఫుల్ కావాలని కోరుకుంటున్నాము. సో అలాగే మా పిఎఫ్ అనేది మళ్ళీ రీస్టార్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ట్రైబల్ ఎలవెన్సెస్ కోసం కూడా మేము మాట్లాడుతున్నాము. ట్రైబల్లో ఎవరైతే ఓన్లీ ఏఎస్ఆర్ డిస్ట్రిక్టే కాదు, మేము అన్ని డిస్ట్రిక్ట్స్ కోసం మాట్లాడుతున్నాము. అన్ని డిస్ట్రిక్ట్స్లో ఎవరైతే ట్రైబల్ ఏరియాస్లో వర్క్ చేస్తున్న సిహెచ్ఓస్కి, ప్రతి సిహెచ్ఓస్కి ట్రైబల్ అలవెన్స్ అనేది అమలు చేయాలని కోరుకుంటున్నాము. సో రెంటెడ్ బిల్డింగ్స్లో చాలా మంది సిహెచ్ఓస్ ఉన్నాయి, చాలా సబ్ సెంటర్స్ చాలా తక్కువ. మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో చూసుకుంటే మనకు హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ చాలా తక్కువ ఉన్నాయి. మిగతా వాళ్ళందరూ రెంట్ పే చేస్తూ ఉంటున్నారు. ఆ రెంట్ పే చేస్తున్న వాటికి కరెక్ట్గా మనీ అనేది పడట్లేదు, ఇర్రెగ్యులర్గా ఉంది. సో వాటికి కూడా అమౌంట్ అనేది రిలీజ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. మెయిన్ థింగ్ మా జాబ్ రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాము. At least total 10,032 మెంబర్స్కి ఒకేసారి రెగ్యులర్ చేయాలని మేమేం డిమాండ్ చేయట్లేదు. ఫస్ట్ బ్యాచ్ ఎవరైతే 6 ఇయర్స్ కంప్లీట్ చేశారో వాళ్ళకైనా అట్లీస్ట్ రెగ్యులర్ చేయాలని మేము కోరుకుంటున్నాము. మా సిహెచ్ఓస్కున్న proper Ayushman Bharat job chart ప్రకారంగా మేము ఏ విధులు ఏ పనులు చేయాలో అనేది మాకంటూ ఒక క్లారిటీ కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం.